సీఎం chandrababu తక్షణమే రాజీనామా చేయాలన్నారు మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి. రాయలసీమ ప్రయోజనాలను తాకట్టు పెట్టిన chandrababuకు ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత లేదని విమర్శించారు. నిత్యం కరువు కాటకలతో తల్లడిల్లే సీమ కష్టాలు chandrababuకు పట్టడం లేదా అని ప్రశ్నించారు. chandrababu రేవంత్ ఓటుకు నోటు కేసులో పట్టుబడ్డ దొంగలని తీవ్ర విమర్శలు చేశారు.
తర్వాత chandrababu నాయుడు గారితో ఏకాంత సమావేశంలో రాయలసీమ ప్రయోజనాల కోసం ఉద్దేశించబడినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ని వెంటనే ఆపివేయాలని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఆయన్ని ఒప్పించడం వల్లనే ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆగిపోయిందని చెప్పి రాష్ట్ర అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం, అసెంబ్లీని ఉద్దేశించి ప్రసంగించడాన్ని బట్టి చూస్తే chandrababu నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తా ఉన్నాడో మనందరికి కూడా అర్థమవుతుంది. ఇంత నగ్నంగా వాస్తవాన్ని రేవంత్ రెడ్డి బయట పెట్టిన తర్వాత కూడా chandrababu నాయుడు గారికి ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత ఎక్కడుందని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. తన స్వప్రయోజనాల కోసం, సంకుచిత ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల్ని, అదేవిధంగా అత్యంత కరువు పీడిత ప్రాంతమైనటువంటి రాయలసీమ ప్రాంత ప్రయోజనాల్ని తాకట్టు పెట్టడాన్ని రాయలసీమకు సంబంధించిన శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు తీవ్రంగా వ్యతిరేకించాలా, అవసరమైతే కూడా రాజీనామా కూడా సిద్ధం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా chandrababu నాయుడు గారు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హంద్రీనీవా ప్రాజెక్టును గాలేరు నగరి ప్రాజెక్టుతో లింక్ చేయడం ద్వారా కేవలం అనంతపురం జిల్లా ప్రయోజనాల కొరకే హంద్రీనీవాని పరిమితం చేయాలా, హంద్రీనీవా అనంతపురం జిల్లా ప్రజల పూర్తి రక్షణగా ఉండాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించి దాదాపు 1500 కోట్ల రూపాయలు కూడా గాలేరు నగరి హంద్రీనీవా లింక్ పనుల పైన కూడా ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గాలేరు నగరి హంద్రీనీవా అనుసంధానం పనులన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి.